Welcome to KAGNA TV. Maharashtra ఫలితాల్లో మహాయుతి కూటమి గెలుపొందిన సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేయడం జరిగింది. తెలంగాణలో ప్రజా తిరుగుబాటు రాబోతుంది. కాంగ్రెస్కు ఇక్కడ కూడా మహారాష్ట్ర పట్టిన గతే. అస్సాం ఐరన్ లెగ్ పార్టీ, జతగడితే మునుగుడు అంటూ ఒక హాట్ కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మోడీ మంత్రం పనిచేసిందంటూ ఆయన మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మహారాష్ట్రలో ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా కాంగ్రెస్ కూటమిని ప్రజలు విశ్వసించలేదని, అక్కడ ప్రధాని మోడీ అభివృద్ధి మంత్రమే పనిచేసిందని బండి సంజయ్ అన్నారు. గతంలో కంటే ఎక్కువ మెజారిటీ సీట్లు బీజేపీ కూటమికి కట్టుబట్టడమే ఇందుకు నిదర్శనమని తెలిపారు. మహారాష్ట్ర ప్రజలు ఐక్యత ప్రదర్శించి హిందుత్వం వైపు నిలబడ్డారన్నారు. కాంగ్రెస్ ఐరన్ లెగ్ పార్టీ అని, ఆ పార్టీతో జతగడితే మునుగుడే ఖాయమని వ్యాఖ్యానించారు. టీం కాంగ్రెస్ నేతలు మహారాష్ట్రలో తిష్టవేసి పోలింగ్ బూత్ల వారీగా ప్రచారం చేసినా జనం పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేసినటువంటి వార్తను చూస్తున్నాము.